Janasena అధినేత Pawan కళ్యాణ్ మళ్ళీ తన ప్రచార పర్వం స్టార్ట్ చేస్తున్నారు చిన్న విరామం తర్వాత. ఎందుకంటే అనారోగ్య కారణంగా ఆయనకి తీవ్ర జ్వరంతో బాధపడుతున్న నేపథ్యంలో తెనాలిలో చేయాల్సిన పర్యటన అయితే రద్దు చేసుకున్నారు, ముందు షెడ్యూల్ ప్రకటించేసి. అయితే ఇప్పుడు మళ్ళీ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో వరుసగా ప్రచారం చేయబోతున్నారు. ఆరో తేదీన నెల్లిమర్ల, ఏడో తేదీన అనకాపల్లి, ఎనిమిదో తేదీన యలమంచిలి వరుసగా ప్రచారం చేయబోతున్నారు. ఎందుకంటే పిఠాపురంలో ఆయన ప్రచారం చేసిన తర్వాత అనూహ్య స్పందన అయితే వచ్చింది. సాధారణంగా Pawan కళ్యాణ్ గారి ప్రచారం అంటే అసలు పిలవకుండా జనం వచ్చేస్తూ ఉంటారు, అందులో నో డౌట్ ఆయన ఒక బిగ్ క్రౌడ్ పుల్లర్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మొత్తం ఆయనకు ఉన్న ఇరవై ఒక్క నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో Janasena అభ్యర్థులు బరిలో దిగబోతున్న నియోజకవర్గాలు, ఆ ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో కూడా సుడిగాలి పర్యటన అయితే మొదలుపెట్టేశారు Pawan కళ్యాణ్ గారు. ముందు ఆయన సొంత నియోజకవర్గం అంటే ఆయన పోటీ చేస్తున్న నియోజకవర్గం ఏదైతే ఉందో పిఠాపురం మీద ఒక ప్రత్యేక దృష్టి అయితే సారించారు. వరుసగా మూడు రోజుల పాటు ఆయన పిఠాపురం నియోజకవర్గానికి అభివృద్ధికి సంబంధించి కొన్ని హామీలు కూడా ఇచ్చారు. అక్కడ ప్రజల్లో ఎటువంటి మార్పు వచ్చింది ఆ ప్రచారంతో ఏంటనేది ఇంకా తర్వాత వెళ్తుంది. అయితే ఇప్పుడు నెల్లిమర్ల మొదట లిస్టులో పంపిణీ ఆయన ప్రకటించిన నియోజకవర్గం అది నెల్లిమర్ల లోకమాధవిని ప్రకటించారు కదా, ఆమె కూడా ఇప్పటికే ప్రచారం చేస్తున్నారు, ప్రచార పరంలో ఉన్నారు. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు వెళ్ళడం అంటే ఖచ్చితంగా ఒక బిగ్ అసెట్ అవుతుంది, ఖచ్చితంగా స్థానికంగా కూడా మంచి జోష్ వస్తుంది Pawan కళ్యాణ్ గారు వెళ్తున్నారంటే. వరుసగా మూడు రోజుల పాటు షెడ్యూల్ అయితే తాజాగా ప్రకటించారు. అంటే ప్రస్తుతం తెనాలికి బ్రేక్ ఇచ్చినట్ట తాత్కాలికంగా, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ తెనాలిలో ఏమైనా చేస్తారనేది ఇంకా తదుపరి షెడ్యూల్లో ప్రకటించాల్సి ఉంది. ప్రస్తుతం అయితే వరుసగా మూడు రోజుల పాటు ప్రచారం చేయబోతున్నారు Pawan కళ్యాణ్.